మా రాజశ్రీ ఎస్పీ గారి ఆదేశాల మేరకు టౌన్లో ముఖ్యంగా యువత మైనర్లు డ్రైవింగ్ చేస్తూ కొద్దిగా అతివేగంగా వెళ్తూ ప్రమాదాలకు కారణమవుతున్నారని స్పెషల్ డ్రైవింగ్ చూస్తున్నాము దీంట్లో మైనర్ ఎవరి బండ్ కూడా సీజ్ చేస్తాము తల్లిదండ్రులు కూడా హెచ్చరిక మైనర్ బండ్లు పట్టుకుంటే వాళ్ళ తల్లిదండ్రుల పైన కూడా ఫైన్ చేసి చేస్తూ నమోదు చేయబడతాయి అప్పుడు తల్లిదండ్రులు పోలీసు వారి హెచ్చరిక మైనర్లకు వాళ్ళ పిల్లలకు టూ వీలర్లు కానీ ఫోర్ వీలర్లు కానీ ఎక్కువ పరిస్థితుల్లో ఇవ్వచ్చింది ఇచ్చి వీ ఇబ్బందులు గురి గురికాలీసు పోలీసులు ఉంటేనే ఉండే రోడ్డ సమాచారం అంటే కొంతమంది యూత్ ముఖ్యంగా యువత ఈ బైక్ రేసులు లాంటి వాటికి పాల్పడుతున్నారని తెలిసింది వాటిపైన ఏడైనా దొరికిన కఠినంగా వ్యవహరించబడము కాకపోతే యువత పోలీసు వాళ్ళైతే అటువంటి బైక్ రేసులకు కానీ ఓవర్ స్పీడ్ కానీ రైతుల మీద విన్యాసాలు చేయడం అంటే పాల్పడి కురికే ప్రమాదాలు పూర్తించుకోవాలని పోలీస్ స్టేషన్లో గురి